ప్రభు నామమునికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మరొక వాగ్దానంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. కీర్తన భాగం 84వ అధ్యాయము 11వ వచనం. యథార్థముగా ప్రవర్తించువానికి ఆయన ఏ మేలు చేయక మానడు. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, పైనుండి దేవుడు మానవులు చూసినప్పుడు మానవుల్లో కొదువైపోయింది ఏంటంటే యథార్థత. అది ఎవరిలోని సరిగ్గా కనిపించట్లేదు. దేవుడేమో మేలు చేయాలనుకుంటున్నాడు, కీడును తొలగించాలనుకుంటున్నాడు, ఆశీర్వదించాలనుకున్నప్పుడు మనుషులలో కొదువైపోయింది యథార్థత. నీతి నిజాయితీ మనిషిలో కొదువుగా కనబడడం బట్టి దేవుడిచ్చిన ఆశీర్వాదాలకి దూరం అయిపోతూ ఉన్నాడు. మనం బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులను గమనించినప్పుడు అందులో ప్రాముఖ్యంగా యోబులో దేవునికి నచ్చింది యథార్థత. యథార్థంగా ఒకవేళ మనం ప్రవర్తించగలిగితే దేవుని దగ్గర ఉన్న దీవెనలన్నీ మేలులన్నీ మనవే. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు. దేవుని చేత పరీక్షింపబడి పరిశోధింపబడి నప్పుడు తన యొక్క స్నేహితుల భార్యకి అతని యథార్థత చాలా అసహ్యంగా కనిపించింది. అతడు ఎంత యథార్థంగా ఉన్నానో అని చెప్పినా కానీ నమ్మలేని పరిస్థితి. కానీ ఈరోజు నువ్వు మనుషులకి కాదు, సాక్షాత్తు దేవునికే నీ యథార్థత కనబడాలి. దేవుడు పైనుండి యోబుని చూసినప్పుడు అతనిలో ఉన్నటువంటి యథార్థత దేవునికి బాగా నచ్చింది. గనుకనే దేవుడు యోబుని రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడు. పోతీఫర్ ఇంట్లో ఉన్నటువంటి యోసేపును కూడా దేవుడు ఒక యథార్థపరుడుగా మార్చగలిగాడు. నిజంగా యోసేపు తన తండ్రి దగ్గర ఉన్నప్పుడు యథార్థంగా ఉన్నాడు, అన్నదమ్ముల దగ్గర ఉండేటప్పుడు యథార్థంగా ఉన్నాడు. పోతీఫర్ ఇంట్లో తన యథార్థతను కనుపరిచాడు. అలాగే చెరసాల్లో యథార్థంగా ఉన్నాడు. అతని యథార్థతను చూసి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఫరోయే తన యొక్క కుమార్తెనిచ్చి వివాహం చేసి ఆశయని అతను నిజంగా దేవుడు యోసేపు యొక్క యథార్థతను బట్టి ఐగుప్తులో ఒక అత్యధికమైన స్థానంలో దేవుడు నిలబెట్టాడు. ఈరోజు నీ భర్తకి, నీ భార్యకు, నీ పిల్లలకు, అందరికంటే ముఖ్యంగా దేవునికి యథార్థత కలిగి ఉండు. ఆయన ఏ మేలు నీకు చెయ్యక మానడు. మేలులు చేయడానికి దేవుడు ఉన్నాడు, కీడు చేయడానికి కాదు. కృప చూపడానికి దేవుడు ఉన్నాడు, ఆశీర్వదించడానికి మన దేవుడు ఉన్నాడు, అక్కర్లు తీర్చడానికి మన యేసయ్య ఉన్నాడు. కాబట్టి దేని గురించి దిగులు పడొద్దు. యేసుక్రీస్తు ప్రభు వారు నీకు మేలు చేయాలనుకుంటున్నాడు. స్థలం ఇచ్చి, ఇల్లు ఇచ్చి, గృహం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి ఈ వాగ్దానం ఈ దినమంతా నీ జీవితంలో నెరవేర్చబడాలని కోరుకుంటూ, అయితే good Lord bless you. దేవుడు మిమ్మల్ని, కుటుంబాలని వాగ్దానం చేత దీవించును గాక. ఆమేన్.